అసలు ఇక్కడ ఎందుకు నించున్నారు మీరు?
ఒకటేనండి, అందరం ఒకటే, అందరూ బాగుండాలని కోరుకుంటాం.
అసలు ఎవరిని మారుస్తారు? ఏం మారుస్తావు? ఏం మారుస్తావు? ఎవరిని? మేము పాపలం కాదు.
మీరు అన్నీ మేము అనలేదండి, మేము అనలేదండి.
మేము పాపలం చెప్పాలి. అసలు ఆ పాస్టర్కి సంబంధం ఏంటి? మీరు ఎందుకు నించున్నారు అసలు మీరు?
మేము మిమ్మల్ని అని మేము అనలేదు. మేము ఒకప్పుడు ఒకలా ఉండేవాళ్ళమే, కానీ దేవుని బట్టి మేము మారాం.
అసలు ఈశ్వరుడి కన్నా ముందున్నాడా ఏసేవనా?
ఏమి తెలియదు, యేసు ప్రభు ప్రేమను ప్రకటించడమే.
ఇలా వచ్చి తీరా
మేము
ఏంటి యేసు అంటే ఎవరు యేసు? అసలు యేసు గురించి ఏముంది?
నేను నమ్ముకున్న దేవుడు అండి.
నువ్వు నమ్ముకున్నాడు నీ ఇంట్లో పెట్టుకో.
ఆయన నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించమన్నాడండి యేసు ప్రభు.
ఆగాగు, నువ్వు నమ్ముకున్నది నీ ఇంట్లో పెట్టుకో.
నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు అంతే.
నువ్వు ఆ ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివోమే అస్తు సదా శివోం. ఈ మంత్రం అర్థం వేరు.
యేసుక్రీస్తు ప్రభువారు కూడా నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించు, వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దని 10 ఆజ్ఞలు ఇచ్చారండి.
ఎప్పుడు చెప్పాడు? ఎప్పుడు చెప్పాడు?
10 ఆజ్ఞలు చెప్పారు.
ఎప్పుడు చెప్పాడు?
2500 సంవత్సరాల కిందటమండి.
మా వాడు చెప్పి 5 వేలకు ముందు అయింది.
మనకు చరిత్ర ఉంది,
3-4 యుగాల నుంచి ఉంది మా వాడు చెప్పింది.
మనకు బైబిల్లో చరిత్ర ఉందండి, ఆర్టికల్లో కూడా ఉంది, రాజ్యాంగంలో ఉందండి, రాజ్యాంగంలో ఉంది.
ఎప్పుడు బైబిల్? ఎప్పుడు బైబిల్? ఎప్పటి బైబిలు? ఎప్పటి బైబిలు?
25వ ఆర్టికల్ రాజ్యాంగంలో 25వ ఆర్టికల్లో మన క్రీస్తు ప్రేమను ఎవరి మతమైనా ప్రకటించుకోవచ్చు.
ఎప్పటి బైబిలు? 15 ఆగాగు. నువ్వన్న ఆగాగాగు ఆగాగా ఆగాగా ఆగాగు. నువ్వన్నా 2500 సంవత్సరాలు అనుకున్నా కాసేపు. కృతయుగంలో ఏడి యేసు?
యుగంలో మనం ఎంతకాలం బతుకుతామండి?
కృతయుగంలో ఏడి?
మనం ఎంతకాలం బతుకుతాం చెప్పండి?
ఆగమ్మా, త్రేత ఆగాగు.
మనిషి అంటే బాగా 120 సంవత్సరాలు, 130 సంవత్సరాలు బతుకుతాం. యుగాల దాకా ఎందుకండి?
త్రేతాయుగంలో ఏడి?
ఇప్పుడు కాలం చెప్పండి, ఇప్పుడు కాలం చెప్పండి.
యుగాల్లో కావాలి, యుగాల నుంచి ఉన్నవాడే కావాలి.
వ్యభిచారం చేస్తున్న వాళ్ళు, దొంగతనాలు చేస్తున్న వాళ్ళు, నరహంతకులు చేస్తూ మారుతున్నారు యేసుక్రీస్తు ప్రభు వారి వల్ల.
ఆగాగు. దానికి సంబంధం లేదమ్మా, ఇక్కడ ఉండకూడదు.
ఇప్పుడు చెప్పండి, యుగాలు మనకెందుకు, చరిత్ర మనకెందుకు?
ఎక్కడ ఉంది త్రేతాయుగంలో ఏడి?
ఈ కాలంలో ఎంతకాలం బతుకుతాం మనిషి చెప్పండి?
త్రేతాయుగం ఆగాగాగు.
ఎంతకాలం బతుకుతాం?
భారతదేశం, భారతీయం,
ఆయన 100 సంవత్సరాలు గ్యారంటీ లేదు,
ఆగవయ్యా, నాకు సమాధానం చెప్పు.
భారతీయం,
గ్యారంటీ లేదు.
సమాధానం చెప్పి మాట్లాడు.
భారతీయ క్రైస్తవ్యంలో మేము ప్రకటిస్తాం, మేము ప్రకటిస్తాం సార్, ప్రకటిస్తాం.
సమాధానం చెప్పి మాట్లాడు. ప్రకటించకూడదు ఇక్కడ.
హక్కు ఉందండి,
ఏ సంబంధం?
ప్రకటించకూడదనే ఉందండి,
రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఉందండి.
ఓకే, ఎప్పటి నుంచి చెప్పండి, ఎప్పటి నుంచి చెప్పండి.
ఇక్కడ ఉందండి, రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఉందండి.
ఆర్టికల్ ఉందండి రాజ్యాంగంలో.
ఆర్టికల్ 25, 26, 27, 28 చదువుకోండి సారు. 25, 26, 27, 28 ఆర్టికల్ మిమ్మల్ని చదువుకోమని చెప్పలేదు కదా సారు, మిమ్మల్ని చదువుకోమని చెప్పలేదండి. ప్రజలందరూ చదువుకుంటారండి, ప్రజలందరూ చదువుకుంటారు సారు. అయ్యా
ఇప్పుడు నేను దొంగతనం చేయమని చెబుతున్నావా, వ్యభిచారం చేయమని చెబుతున్నావా, లేకపోతే నరాంతి చేయమని చెబుతున్నావా?
దొంగతనం చేయమంటారు సారు.
అలా తీయాలా, అలా తీయండి.
ఇబ్బంది తప్ప ఏం కాదు మనకి. పనండి.
ఈ కాలంలో ఎంతమంది మారలేదు, ఈ కాలంలో ఎంతమంది దుర్మార్గులు ఉన్నారు.
అందరూ సత్యపోతుంటే
దేవుడు యేసయ్య నిత్య జీవాన్ని ఇస్తాడు. యేసయ్య మంచి మనసు ఇస్తాడు. అందరినీ ప్రేమించే మనసు ఇస్తాడు యేసయ్య. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు దేవుడు. ఎందుకంటే ఇంకేముందండి, మారిన మనుషులు మేము. ఒకప్పుడు తాగుబోతులు, ఒకప్పుడు అబద్ధికులు, ఇప్పుడు మారాం.
మేము ఒకప్పుడు పాపులం మేము ఈ భూమి మీద.
యేసయ్య మార్చాడు.
మార్చాడు దేవుడు మా జీవితాల్ని. ఆ జీవితాన్ని మార్చాడు కాబట్టి మేము ప్రకటిస్తాం దేవుణ్ణి.
అందరికీ నమస్కారం. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, సువార్తను అడ్డుకోండి. ఎప్పుడంటే సువార్త పేరు మీద ఎవరైనా హిందూ మతోన్మాదులకు చెప్తున్నాను, హిందూ బంధువులకు నేను చెప్పట్లేదు. ఎందుకంటే నిజమైన హిందువు అన్ని మతాలను గౌరవిస్తాడు. హిందుత్వం ముసుగులో హిందుత్వాన్ని అడ్డం పెట్టుకుని మత స్వేచ్ఛను అడ్డగిస్తూ ఎవరైతే వివాదాలకు తెరదీస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను, మీరు అడ్డుకోండి, సువార్తను మీరు అడ్డుకోండి. ఇప్పుడేనంటే సువార్త పేరు మీద ఎవరైనా ప్రజల్లో ఏమైనా వివాదాలు సృష్టిస్తుంటే అడ్డుకోండి. సువార్త పేరు మీద ఎవరైనా అర్థం పర్థం లేని మాటలు మాట్లాడితే అడ్డుకోండి. సువార్త పేరు మీద ఎవరైనా మీ దేవుళ్ళను విమర్శిస్తే తప్పనిసరిగా అడ్డుకోండి. సువార్త పేరు మీద మీ మతాలను, మీరు నమ్మే సిద్ధాంతాలను ఎవరైనా కించపరిచేలా మాట్లాడితే తప్పనిసరిగా అడ్డుకోండి. కానీ మౌనంగా సువార్త ప్రకటిస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారండి? ఆ సహోదరులు, సేవకులు, సువార్థికులు జస్ట్ వాళ్ళు ఒక ఫ్లెక్సీ తయారు చేసుకుని మౌన ప్రదర్శన చేస్తున్నారు. తప్పే ఉంది. భారతదేశం సర్వ మతాలకు నిలయం. ఒక గొప్ప విషయాన్ని ఈ మతోన్మాదులు ఎవరైతే క్రైస్తవ్యాన్ని అడ్డగిస్తా ఉన్నారో వారు గమనించాలి. ఏంటంటే మన భారతదేశానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఏంటంటే గుర్తింపు అంటే, మన భారతదేశంలో మహర్షులు, ఆనాటి ఋషులు, ఆనాటి ఎంతో మంది మంచి మేధావులు ఏం చేశారంటే, ఋషులు చాలా మంది దేవుడు ఏమై ఉన్నాడని వెతికారు. వేదాలు ఎక్కడి నుంచి వచ్చినాయంటే దేవుణ్ణి వెతికితేనే వాళ్ళకి వచ్చినాయి. వాళ్ళు ఇల్లు వాకిలు వదిలిపెట్టేసేసి సుఖభోగాలన్నీ మరిచి దేవుడు ఏమై ఉన్నాడు అని వాళ్ళు వెతకడం ప్రారంభించి హిమాలయాలకు వెళ్ళిపోయి, అరణ్యంలోకి వెళ్ళిపోయి, నిర్మానుష్య ప్రాంతాలకు వెళ్ళిపోయి తపస్సులు చేస్తే వాళ్ళకేదో ఒక 100కి ఒక 10% అర్థమైంది, దేవుడు ఇది అయి ఉన్నాడు, అది ఉన్నాడు అని. అది తీసుకొచ్చి వేదాల్లో రాశారు. దేవుణ్ణి వెతికిన దేశం మనది. దేవుడు ఏమై ఉన్నాడు అని ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద రీసెర్చ్ చేశారు. ఆనాడు చదువు లేకపోయినా, ఆనాడు విద్య లేకపోయినా, ఆనాడు మనంత జ్ఞానవంతులు వాళ్ళు కాకపోయినా వెతికారు. దేవుడు ఏమై ఉన్నాడు వెతికారు. వెతికి భారతదేశానికి వేదాలు తీసుకొచ్చి ఇచ్చారు. ఆ వేదాలు ఎవరు చదవడు, ఎందుకంటే వేదాలు చదివితే తప్పనిసరిగా కనువిప్పు కలిగిద్ది, కానీ చదవరు కదా. కాబట్టి నేను ప్రేమతో చెప్తున్నాను, సువార్త పేరు మీద ఎవరూ కూడా మరి మత సంబంధమైనటువంటి వివాదాలకు ఎవరు తెరతీయట్లేదు. సువార్త పేరు మీద ఎవరు కూడా మత కలవలు సృష్టించట్లేదు. ఒకవేళ ఎవరైనా సృష్టించారని తెలిస్తే మనకు చట్టం ఉంది, చట్టరీత్యా మీరు చర్యలు తీసుకోవచ్చు. కానీ రోడ్డు మీద ఒకని స్వేచ్ఛను హరిస్తూ దుర్భాషలాడుతూ అదేదో ప్యాషన్ అయిపోయింది. సువార్తను అడ్డగించి వెంటనే మీ గ్రూప్ లో పోస్ట్ చేసుకోవడం, సువార్తను అడ్డగించి బ్రదర్, సోదరా నేను పలానా సువార్తను అడ్డుకున్నాను, అన్ని మత ప్రచారాన్ని అడ్డుకున్నానని మీ గ్రూప్ లో పోస్ట్ చేసుకోవడానికి మీరు రికార్డ్ చేస్తున్నారు. నేను కాదంటలేదు, కానీ అడ్డుకోండి. ఎప్పుడంటే సమాజానికి ఏమన్నా చెడు చేస్తుంటే అడ్డుకోండి. క్రైస్తవ్యంలో కూడా అందరూ మంచివాళ్ళు ఉన్నారని చెప్పను, ప్రజల మీద పడి తినేవాళ్ళు ఉన్నారు, అది నిజమైన బోధకులే ఒప్పుకుంటారు ఆ విషయాన్ని. వాళ్ళు అడ్డుకోండి, ఆధారాలతో సహా అడ్డుకోండి. కానీ ఒక తాగుబోతును మారుస్తూ, ఒక వ్యభిచారిని మారుస్తూ, ఒక చెడు తిరుగులు తిరిగే మనిషిని మారుస్తూ, మరి ఎంతో మంది జీవితాలు కొడుతున్నటువంటి సువార్థికులను మీరు అడ్డుకోవడం, వాళ్ళ మీద పేడ నీళ్లు చల్లడం, వారి మీద రకరకాలుగా దుర్భాషలాడడం, ఇది మన భారతీయ సంస్కృతి కాదు. మన భారతీయ సంస్కృతి మరి భిన్నత్వంలో ఏకత్వం. మనందరం కూడా డిఫరెంట్ డిఫరెంట్ విశ్వాసాలకు, సిద్ధాంతాలకు మరి కట్టుబడి ఉన్నప్పటికీ మనందరం కూడా భారతదేశంలో ఉన్నాం, ఇక్కడ నీళ్లు తాగుతున్నాం. ఇవాళ భారతదేశం నుండి ఎంతో మంది బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, క్రైస్తవ దేశాలు కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఒకవేళ అక్కడ కూడా మనలాంటి పరిస్థితి ఏర్పడితే మన హిందూ బిడ్డలు ఎవరైనా ఉద్యోగాలు చేసుకుంటే ఎవరైనా క్రైస్తవ దేశంలో ఉండగలరా? ఆలోచించండి. కాబట్టి నిజమైన హిందువుల్లో మరి చైతన్యం రావాలి. ఈ హిందూ మత ముసుగు కప్పుకుని ఎవరైతే సువార్తను అడ్డుకుంటున్నారో తప్పనిసరిగా మరి రోజులు మారుతున్నాయి. మరి మీరు ఎట్లయితే అడ్డుకుంటున్నారో, మీరు ఎట్లయితే వ్యతిరేకిస్తున్నారో, క్రైస్తవులు కూడా అట్లాగే తిరుగుబాటు చేస్తే, వాళ్ళు కూడా తిరగబడితే అక్కడ పెద్ద సమస్య అవుతుంది. కాబట్టి మా సేవకులు, సువార్థికులు వారు పేడ నీళ్లు చల్లినా, దుర్భాషలాడినా, మీరు బూతులు తిట్టినా కూడా తలంచుకుని వచ్చేస్తున్నారు. ఎందుకంటే ప్రభు నేర్పించిన సిద్ధాంతం ఇది. కాబట్టి ఏ ఒక్కరి దీర్ఘశాంతం, ఏ ఒక్కరి మంచితనం అదే మన చేతకంతనం అని మనం అనుకోకూడదు. కాబట్టి మన భారతదేశాన్ని మనం కాపాడుకుందాం, మన పరిస్థితులను మనం కాపాడుకుందాం. తప్పు చేసిన వాళ్ళని ఖండిద్దాం, ప్రజలను చెడగొడుతున్న వాళ్ళని ఖండిద్దాం. వాళ్ళు ఏ మతం వాళ్ళైనా, వాళ్ళు పాస్టర్లైనా, పూజలైనా, ఇమాములైనా, ప్రజలు దోచుకుంటే ఖండిద్దాం, ప్రజలు కనుక బాధపడితేనే ఖండిద్దాం, ప్రజల మీద పడి కనుక బతుకుతూనే ఖండిద్దాం. కానీ ప్రజలు మార్చడానికి ఏదో వారు చేస్తున్న ప్రయత్నాన్ని మనం అడ్డుకుంటే మనం ఏం సాధించగలం? ఒక విషయం మర్చిపోవద్దు. ఒకనాడు సౌలు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు క్రైస్తవ్యాన్ని బాగా వ్యతిరేకించి, క్రైస్తవుల్ని హింసించి, ఇళ్లలో ప్రార్థన చేసుకుంటే, రోడ్ల మీద అడ్డుకుంటున్నారు కదా మీరు, ఇళ్లలో ప్రార్థన చేసుకుంటే ఇళ్లలో చొరబడి వాళ్ళని బయటికి లాక్కొచ్చి చంపాడు, హత్య చేశాడు. క్రైస్తవ్యాన్ని అడ్డుకున్నాడు, యేసుప్రభుని తిట్టాడు. కానీ ఒకరోజు యేసుప్రభు దర్శించాడు. యేసుప్రభు ఆ సౌలు అనే వ్యక్తిని దర్శించాడు. ఆ వ్యక్తిని గొప్ప సేవకుడుగా మార్చుకున్నాడు. కాబట్టి మీరు ఒకవేళ బాగా ఛాందస్వాదం పెరిగిపోయి ఒకవేళ మీరు కనుక బాగా వ్యతిరేకించాలనుకుంటే రేపు మీరే గొప్ప సాక్షులు అవబోతారు. మిమ్మల్ని దేవుడు ఉపయోగించుకుంటాడు ప్రయోజనకరంగా. కాబట్టి ఈ లోపు ఏదైనా జరగచ్చు. ఈ లోపు ఒకవేళ దేవుడు మార్చుకోవచ్చు, లేదంటే తన ఉగ్రత చూపించవచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి మన మనుషులు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియట్లేదు. చాలా అల్పమైన జీవితాలు మనవి. కాబట్టి ఈ రకమైన మత విద్వేషాలు, మత ఛాందస్వాదం, రాగద్వేషాలు విడిచిపెడదాం, మంచితనంతో బ్రతుకుదాం. మనకు చట్టం అనేది ఒకటి ఉంది. ఆ చట్ట ప్రకారం మనం ప్రతిదాన్ని ఖండించవచ్చు. పోలీస్ వ్యవస్థ ఉంది, వాళ్ళు చెప్పుకోవచ్చు, నన్ను ఇలా అన్నారు, ఇలా ప్రచారం చేశారంటే వాళ్ళు కూడా వెరిఫై చేస్తారు, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తారు. కాబట్టి చట్టాన్ని మనం చేతిలో తీసుకోకూడదు. మనంతా మనం ఏదో సాధించేద్దాం అనుకుంటే ఎల్లకాలం మన ఆటలు సాగవు. అది మంచిగా అయితే ఆటలు సాగుతాయి, కానీ చెడుకైతే ఆటలు సాగు. కాబట్టి అన్నిటికీ తీర్పు తీర్చేవాడు దేవుడు ఉన్నాడు, ఆయన అప్పగించుకుందాం. కాబట్టి ఇప్పటికైనా కూడా మీరు మంచి మనసుతో ఈ మాటలు అంగీకరిస్తారని నమ్ముతున్నాను. ధన్యవాదాలు.